నమస్కారం. ఈరోజు మనం అమెరికా, ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఆ, ఈ ముదురుతున్న సంక్షోభం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది చాలా ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే ఆందోళనకరమైన విషయం కూడా.
నిజమే, ఎందుకంటే ఇన్నాళ్ళు ఇదొక రకమైన నీడ యుద్ధంలా, అంటే ప్రాక్సీ వార్లాగా నడిచింది కదా?
అవునవును.
ఇప్పుడు మాత్రం ఇది ప్రత్యక్షంగా సైనిక ఘర్షణ స్థాయికి చేరింది.
కరెక్ట్. అసలు ఎలా మొదలైందంటే, జూన్ ఇరవై రెండున తెల్లవారుజామున అమెరికా వాళ్ళు తమ బీటూ స్టెల్త్ బాంబర్లను ఉపయోగించారు.
హ్మ్, రాడార్లు కూడా చిక్కవంటారు కదా వాటిని?
అవును, అంత అత్యాధునికమైనవి. వాటితో పాటు జలాంతర్గామి నుంచి ఆ, క్రూజ్ క్షిపణులను కూడా ప్రయోగించారు.
ఎక్కడ? ఇరాన్లోనా?
అవును, ఇరాన్లోని కీలకమైన అణు కేంద్రాలపై. ఫోర్డో, నతాంజ్, ఇంకా ఇస్ఫహాన్, ఈ ప్రాంతాలే వాళ్ళ టార్గెట్ అన్నమాట.
సరే, అమెరికా అయితే ఈ దాడులతో ఆ స్థావరాలు మొత్తం నాశనమయ్యాయంటోంది.
అవును, వాళ్ళ ప్రకటన అదే. కాని ఇరాన్ మాత్రం "మ్మ్, నష్టం చాలా తక్కువ" అంటోంది.
మరి ఇందులో నిజమెంత? అంటే నిఘా వర్గాల దగ్గర ఏమైనా సమాచారం ఉందా?
ఉంది. నిఘా వర్గాల సమాచారం ప్రకారం చూస్తే ఇరాన్ యురేనియం శుద్ధి చేసే కెపాసిటీ మీద ఆ, గణనీయమైన ప్రభావం పడిందనే తెలుస్తోంది.
అంటే ఇరాన్ చెప్పినంత తక్కువ కాదన్నమాట.
కాకపోవచ్చు. దీనికి కొంచెం ముందు జరిగినవి కూడా చూడాలి. కొద్ది రోజుల క్రితమే ఇజ్రాయెల్ కూడా ఇరాన్ క్షిపణి స్థావరాలపై దాడులు చేసింది.
ఓ, అవునా?
ఆ వైమానిక దాడులు, సైబర్ దాడులు, అంతేకాదు వాళ్ళ గూఢచార సంస్థ మొస్సాద్ ద్వారా ఇరాన్ లోపల కొన్ని ఆ, విధ్వంసక చర్యలు కూడా జరిగాయని వార్తలున్నాయి.
అంటే ఇది యాదృచ్ఛికం కాదేమో. అమెరికా, ఇజ్రాయెల్ మధ్య ఏదో అనధికారిక సమన్వయం ఉందా?
ఆ సూచనలైతే బలంగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇరాన్ రియాక్షన్ కూడా చాలా స్పీడ్గా, తీవ్రంగా ఉంది.
ఎలా స్పందించారు?
అమెరికా దాడి జరిగిన కొన్ని గంటల్లోనే ఇరాన్ కూడా ఇజ్రాయెల్ మీద క్షిపణి దాడులు చేసింది. టెల్ అవీవ్, హైఫా నగరాలతో పాటు నార్త్ ఇజ్రాయెల్లోని సైనిక స్థావరాల మీద కూడా.
అబ్బా!
వీళ్లు కూడా ఇజ్రాయెల్పై దాడులు మొదలుపెట్టారు.
అంటే ఇది కేవలం అమెరికా, ఇరాన్ మధ్య కాదు, మొత్తం ప్రాంతీయంగా విస్తరిస్తోందన్నమాట.
అవును, దానికి తోడు ఇరాన్ పార్లమెంట్ తీసుకున్న నిర్ణయం ఇంకా టెన్షన్ పెంచుతోంది.
ఏంటది?
హార్మోజ్ జలసంధిని బ్లాక్ చెయ్యాలని తీర్మానించారు.
హార్మోజ్ జలసంధి అంటే ప్రపంచ చమురు రవాణాకు చాలా కీలకం కదా అది?
చాలా కీలకం. ప్రపంచంలో మూడో వంతు చమురు రవాణా అటునుంచే వెళ్తుంది. దాన్ని మూసేస్తే ఊహించుకోండి, ఆయిల్ సప్లై ఆగిపోతుంది, ధరలు ఆకాశాన్నంటుతాయి.
గ్లోబల్ ఎకానమీ మీద పెద్ద దెబ్బ పడుతుంది.
ఖచ్చితంగా. ప్రపంచ దేశాలు కూడా ఆ, రకరకాలుగా స్పందిస్తున్నాయి. రష్యా, చైనా వాళ్ళు అమెరికా దాడులను ఖండించారు.
సహజమే.
కాని భారత్, టర్కీ, ఈయూ దేశాలు వీళ్లంతా సంయమనం పాటించండి, గొడవ తగ్గించుకోండి అని చెప్తున్నారు.
ఫలితాలు కనిపిస్తున్నాయా మార్కెట్ల మీద?
కనిపిస్తున్నాయి.
ఆయిల్ ధరలు ఇప్పటికే పెరిగాయి, స్టాక్ మార్కెట్లు అస్థిరంగా ఉన్నాయి. అమెరికా వాళ్ల ఎంబసీలకు కూడా సెక్యూరిటీ అలర్ట్స్ ఇచ్చారు.
ఈ టైంలో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఏమన్నారు?
ఆయనేమన్నారంటే, ఇరాన్ అణుబాంబు తయారు చేయకుండా ఆపడానికే ఇదంతా అన్నారు. పూర్తి యుద్ధం కాదు, కాని ఈ పాలన ఇలాగే కొనసాగకూడదు అని కూడా అన్నారు.
ఓ, అంటే అది కొంచెం పాలన మార్పు, రిజీమ్ చేంజ్ వైపు సంకేతంలాగా ఉందే.
చాలామంది అలాగే అర్థం చేసుకుంటున్నారు.
సరే, ఇప్పుడు అసలు ప్రశ్న. ముందు ముందు ఏం జరగబోతోంది? దారులేంటి?
ప్రధానంగా మూడు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఇరాన్ వెనక్కి తగ్గదు, పైగా ఈ టెన్షన్ ఇంకా పెంచుతుంది. హెజ్బోల్లా, హౌతీలను వాడుకుని, బహుశా పొరుగు దేశాలను కూడా ఇన్వాల్వ్ చేసి.
ప్రతిదాడులు పెంచడం.
అవును. రెండోది, అమెరికా, ఇజ్రాయెల్ కొంచెం గ్యాప్ ఇచ్చి, డిప్లొమాటిక్ ప్రెషర్ పెంచి ఇరాన్ వెనక్కి తగ్గుతుందని చూడొచ్చు.
మూడో అవకాశం. అదే కొంచెం ప్రమాదకరంగా అనిపిస్తోంది.
అవును, అదే ఒక పెద్ద యుద్ధం. అంటే ఈ గొడవలోకి గల్ఫ్ దేశాలు, నాటో కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో దిగడం.
అలా జరిగితే సిరియా లాంటి చోట్ల రష్యా ప్రయోజనాలు దెబ్బతింటాయి కదా?
ఖచ్చితంగా. అప్పుడు పరిస్థితి ఇంకా సంక్లిష్టంగా మారుతుంది. అందుకే రాబోయే నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటలు, అంటే రెండు మూడు రోజులు చాలా చాలా కీలకం.
ఈ సమయంలో ఏం జరుగుతుందో చూడాలి.
అవును. ఇది మధ్యప్రాచ్యంలో కొత్త ఈక్వేషన్స్కి దారితీస్తుందా, లేక ఒక సుదీర్ఘమైన వినాశకరమైన యుద్ధానికి నాంది పలుకుతుందా అనేది తేలిపోతుంది.
నిజంగా ఒక ప్రాంతీయ గొడవ ఎంత తొందరగా ప్రపంచ సమస్యగా మారుతుందో, ఆర్థికంగా, దౌత్యపరంగా ఎంత చిక్కుముడి పడుతుందో ఇది చూపిస్తోంది.
అవునండి. ఇదంతా చూస్తుంటే మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్న మిగిలిపోతుంది.
ఏంటది?
ఈ సైనిక చర్యల వెనుక అసలు లక్ష్యం నిజంగా ఇరాన్ అణు కార్యక్రమాన్ని ఆపడమేనా, లేక మధ్యప్రాచ్యంలో తమ పెత్తనం కోసం అమెరికా, ఇజ్రాయెల్ ఆడుతున్న పెద్ద ఆటలో ఇదొక భాగమా?
మ్మ్, మంచి ప్రశ్న. దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలేమో.